హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. ఇలా డైరెక్ట్గా మాట్లాడి చాలా రోజులైంది కదా. అందరికీ ఏం చెప్పాలి, ఏం లేదు. నేను కొత్తగా మనం టిఫిన్ సెంటర్ చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పనులన్నీ ముగించుకొని నేను బట్టలంతా ఇంట్లో పనంతా చేసేసి షాప్కి అయితే వెళ్తున్నానండి. ఎందుకో ఏంటో చెప్తాను. టిఫిన్ పెడదాం అనుకుంటున్నాను కదా, దానికి కావాల్సినవన్నీ తీసుకొస్తాను. ఏంటి ఏం పెడుతున్నాను, ఎక్కువగా ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దండి, చాలా చిన్న చిన్నగానే స్టార్ట్ చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ అంటే తెలుసు కదా. నేను పెట్టే ప్రతి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నాకు వీడియోస్ తీయాలని మరింత ఉత్సాహం వస్తుంది. నేను ఎప్పుడు డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉంటాను. వ్యూస్ రాక అబ్బా వ్యూస్ కావాలి వదిలేయండి ఫ్రెండ్స్. నన్ను అభిమానిస్తున్న వాళ్ళందరూ, నా వీడియోని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Views views views, ఈ వ్యూస్ రాక నాకు తలనొప్పి అయిపోతుంది. దీని సంగతి వదిలేద్దాం అనుకున్నానండి. మనం రోజు ఫుడ్ తినట్లా, అలానే ఒక వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను. అదే చేస్తున్నాను కూడా. కానీ లైఫ్ అంటే ఏదోటి సాధించాలని ఎప్పుడూ తపన పడుతూనే ఉంటానండి నేనైతే. ఎంత ఒంట్లో ఓపిక లేదు కానీ ఏదో చేయాలని ఆశ మాత్రం ఉంటుంది. కసితో పట్టుదలతో ఏదో సాధించాలని ప్రతి క్షణం నేను ఆలోచిస్తూనే ఉంటాను. దానిలో భాగంగానే టిఫిన్ పెడదాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన బుడ్డి బుడ్డి కొనుక్కొస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానుగా, సరేనా? కొత్త వాళ్ళు ఏమన్నా చూస్తుంటే లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నా పనులన్నీ ముగించుకుని మరి వెళ్ళొస్తానే. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?